అందరికీ నమస్కారం, welcome to Vishuddha Talks Media. నిజంగా ప్రతిదానికంటూ ఒక లిమిట్ ఉంటుందండి. ఆ లిమిట్ దాటితే ఎవరికైనా కోపం వస్తూ ఉంటుంది. సో కొండా సురేఖ గారి విషయంలో కూడా అదే జరిగింది. ఎవరి గురించి అయినా తప్పుగా మాట్లాడే ముందు, ఎవరి గురించి అయినా మాట్లాడుకునే ముందు, ఎవరి గురించి అయినా ఒక న్యూస్ పేపర్లో రాసే ముందు కావచ్చు, ఎవరి గురించి అయినా ట్రోల్ చేసే ముందు కావచ్చు, మీమ్స్ క్రియేట్ చేసే ముందు కావచ్చు, దానికంటూ లిమిట్ ఉంటుంది. ఆ లిమిట్ క్రాస్ అయితే ఎవరికైనా కోపం వస్తుంది. రీసెంట్ గా దుబ్బాకలో జరిగినటువంటి ఒక మీటింగ్ కి కొండా సురేఖ గారు అటెండ్ కావడం జరిగింది. ఆ మీటింగ్ లో రఘునందన్ రావు ఎంపీ గారు ఏంటంటే చేనేత కార్మికుల యొక్క వాళ్ళ యొక్క కష్టాల గురించి, వాళ్ళ యొక్క బాధల గురించి ఒక దండ రూపంలో, ఒక మాల రూపంలో తయారు చేసి ఆ మాలను కొండా సురేఖ గారి మెడలో గౌరవంగా వేసి, సో యొక్క మీ యొక్క మాలను మీరు పరిష్కరించాలి, ఈ యొక్క చేనేత కార్మికుల కష్టాలను మీరు తొలగించాలని చెప్పేసి సో వాళ్ళకి దండ వేయడం జరిగింది. దాన్ని ఆ ఫోటోని తీసుకొచ్చి కొందరు ఎంత నీచంగా దిగజారని చెప్పేసి అంటే ఆ ఫోటోని తీసుకొచ్చి వీళ్ళకి పెళ్ళయిందా, వీళ్ళకి కళ్యాణ లక్ష్మి అప్లై చేస్తా ఉన్నారా, వీళ్ళకి షాది ముబారక్ వస్తా ఉంటుందా అని చెప్పేసి కొందరు బీఆర్ఎస్ కార్యకర్తలు, బీఆర్ఎస్ నేతలు ఎంతో దారుణంగా దిగజారిపోయి ఇటువంటి ట్రోల్స్ చేయడం జరుగుతూ ఉంది. ఇది మాత్రమే కాదు, ఇంత ముందు కూడా గౌరవ మంత్రివర్యులు సీతక్క గారి మీద కూడా అసెంబ్లీలో ఎంటర్ అయ్యే ముందు, అసెంబ్లీ లోపలికి వచ్చిన తర్వాత వెనకాల వస్తున్న సభ్యులు సభ్యులు వచ్చి నిలబడ్డట్టు, సో వెనకాల వాళ్ళు ఏదో బ్యాడ్ గా కామెంట్ చేసినట్టు, బ్యాడ్ గా మాట్లాడుతున్నట్టు, అదేదో బ్యాడ్ గా దాన్ని చిత్రీకరించి, దాన్ని అసభ్యకరంగా చిత్రీకరించి దాన్ని కూడా ట్రోల్ చేయడం జరిగింది. సో దాని మీద సీతక్క గారు కూడా అప్పుడు చాలా అసంతృప్తి చెందడం జరిగింది, దాన్ని ఖండించడం జరిగింది. సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా అసెంబ్లీలో ఇది మాట్లాడుతూ ఈ యొక్క ఇటువంటి మేం చేస్తే వాళ్ళని చెప్పుతో కొట్టాలని చెప్పేసి చెప్పడం కూడా జరిగింది. కానీ మళ్ళీ ఈ రోజు కొండా సురేఖ గారి మీద కూడా అటువంటి ఒక ట్రోలే చేయడం జరిగింది. సో కొండా సురేఖ గారు కూడా ఎంతో బాధపడుతూ, సో ఇది ఇటువంటి ట్రోల్ చేయకూడదు, ఇది చేయించింది బీఆర్ఎస్ కార్యకర్తలే, KTR గారే చేయించారు అని చెప్పేసి చెప్పడం జరిగింది. ఇటువంటి ట్రోల్ చేసే వాళ్ళని ఖచ్చితంగా గవర్నమెంట్ శిక్షించాలి, వాళ్ళకంటూ కొన్ని పనిష్మెంట్స్ ఇవ్వాలి, అప్పుడే ఇటువంటివి ఆగే అరికట్టేటువంటి అవకాశాలు ఉంటాయని చెప్పేసి మనం కోరుకోవడం జరుగుతూ ఉంది. సో ఇది అంతా ఓకేనండి. నెక్స్ట్ కొండా సురేఖ గారు ఒక కాంగ్రెస్ పార్టీ తరఫున తన ఒక ప్రతినిధి, KTR గారు బీఆర్ఎస్ పార్టీ తరఫున ఒక ప్రతినిధి. వీళ్ళు రెండు కూడా ఒక పార్టీల నుండి, ఒక రాజకీయ పార్టీల నుండి వాళ్ళ యొక్క సమస్యల గురించి వాళ్ళు మాట్లాడుకుంటా ఉన్నారు, వాళ్ళు కొట్లాడుతూ ఉన్నారు. సో వాళ్ళకు నచ్చిన విధంగా, మీకు నచ్చిన విధంగా, ఇటువంటి అసభ్యంగా కాకుండా మీరు ఏదైనా రాజకీయ పరంగా ప్రజలకు పనికొచ్చే విధంగా మీరు ఏదైనా వాళ్ళ ఇప్పుడు కే కొండా సురేఖ గారు తప్పు చేస్తే దాన్ని మీరు వ్యతిరేకించండి, KTR గారు తప్పు చేస్తే సురేఖ గారు వ్యతిరేకిస్తారు. సో ఇదంతా కూడా ఓకే. ఇది మీ పొలిటికల్, మీ యొక్క పొలిటికల్ కాంట్రవర్సీ యొక్క మీ పొలిటికల్ మ్యాటర్లో మీరు ఏదైనా చేస్తూ ఉంటారో ఇదంతా కూడా ఓకే. కానీ అనవసరంగా ఒక ఆడబిడ్డ ఎలాగైతే మీరు ఎలాగా ఉన్నారో వాళ్ళు కూడా ఒక ఆడబిడ్డే, సమంత కూడా తను కూడా ఒక ఆడబిడ్డే. సో తనని తన తన యొక్క వ్యక్తిగత జీవితాన్ని తీసుకురావాల్సిన అవసరం లేదు అని చెప్పి ప్రజల యొక్క అభిప్రాయము. ఎందుకని చెప్పేసి అంటే తను కూడా ఒక బ్యాడ్ సిచ్యువేషన్ నుంచి బయటకు వచ్చి తను తను ఇప్పుడిప్పుడే తన యొక్క స్థిరత్వాన్ని మళ్ళీ నిలబెట్టుకుంటా ఉంది అని చెప్పి తను ఎన్నోసార్లు ట్వీట్ చేయడం జరిగింది. ఇప్పుడు రీసెంట్ గా సురేఖ గారు చేసినటువంటి ట్వీట్ కూడా, సో నా పర్సనల్ లైఫ్ ని మీ పొలిటికల్ కాంట్రవర్సీ కోసం ఎందుకు యూజ్ చేస్తా ఉన్నారు, మీ పొలిటికల్ కాంట్రవర్సీ ఉంటే మీరు క్రియేట్ చేసుకోండి, దానికి నా పర్సనల్ లైఫ్ అవసరం లేదు కదా అని చెప్పి తను ప్రశ్న జరుగుతూ ఉంది. అది నిజమే కదా. ఎందుకని చెప్పేసి అంటే తన యొక్క పర్సనల్ లైఫ్ తన ఇష్టం, అది తను ఏం చేస్తా ఉంటది, సో తన లైఫ్ ఏంటి, తన సినిమాలు తీస్తుందా తీయదా, వాళ్ళకు డివర్స్ అయిందా కాలేదా అని చెప్పేసి, సో అవన్నీ కూడా అవన్నీ కూడా ఏంటంటే వాళ్ళ వ్యక్తిగత విషయాలు. సో వాటిని తీసుకొచ్చి ట్రాక్ చేయడం వల్ల వాళ్ళ యొక్క పర్సనల్ లైఫ్ దెబ్బతినే అవకాశాలు చాలా ఉన్నాయి. కాబట్టి సో ఇటువంటి సినీ ఫీల్డ్ సంబంధించినటువంటి వాళ్ళని కూడా వాళ్ళ యొక్క వాళ్ళు కూడా లేడీస్ కాబట్టి వాళ్ళ పర్సనల్ లైఫ్ కూడా పొలిటికల్ కోసం వాడుకోవద్దని చెప్పేసి నా యొక్క అభిప్రాయం, ప్రజల యొక్క విన్నపం కూడా అదే. అదే విధంగా ఎవరి మీదనైనా ఇప్పుడు KTR గారైనా కావచ్చు, సురేఖ గారైనా కావచ్చు, KTR గారు డ్రగ్స్ తీసుకుంటారు, లేడీస్కి డ్రగ్స్ అలవాటు చేస్తారు. సో ఎంతో మంది జీవితాలు నాశనం అయిపోయినాయి సినిమా ఇండస్ట్రీలో, ఎంతో మంది డివోర్స్ తీసుకున్నారు తను చేయబడని చెప్పేసి అంటే ఓకే, అవన్నీ ప్రూఫ్స్ ఉన్నప్పుడు సో ప్రజలకు కూడా చూపించండి. చూపిస్తే ఏంటంటే సో వాళ్ళకు కూడా లైక్ మీ మీద గౌరవం పెరుగుతుంది, వాళ్ళ మీద వాళ్ళకి తీసుకోవాల్సిన చర్యలు, వాళ్ళ మీద తీసుకోవాల్సినటువంటి కఠినమైనటువంటి శిక్షలు ఉంటే వాళ్ళకు కూడా వేయడం జరుగుతూ ఉంటది. సో మీరు మీ యొక్క కాంట్రవర్సీ కోసం అని చెప్పేసి మాత్రము ఎవరిని కూడా లాగకండి. సమంతనే కావచ్చు, ఎవరైనా కావచ్చు, ఏ ఏ ఫిలిం ఇండస్ట్రీ యాక్టర్ కావచ్చు, తను యాక్టర్ అయినా కాకుండా కూడా మీ యొక్క కాంట్రవర్సీ కోసం, మీ యొక్క పొలిటికల్ లాభాల కోసం మాత్రము వ్యక్తిగత జీవితాలను, సంబంధం లేనటువంటి జీవితాలను ఎవరైతే వాళ్ళని వాళ్ళని తీసుకొచ్చి ఇన్వాల్వ్ చేసే ప్రయత్నం మాత్రం చేయకండి.